మరిన్ని వీడియోల కోసం మా AmaravatiGalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో రాజకీయాలు ఇప్పుడు హాట్ హాట్ గా మారాయి. అధికారాన్ని నిలబెట్టుకోవడానికి వైసీపీ అధికారంలోకి రావాలని tdp, janasena పార్టీలు కసరత్తులు ప్రారంభించాయి. ఈ క్రమంలో దివంగత హరికృష్ణ తనయులు, సినిమా హీరోలు కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ పరంగా ఎటువైపు ఉంటారనే విషయం చర్చకు వచ్చింది. హీరో కళ్యాణ్ రామ్ కొత్త సినిమా డెవిల్ విడుదలకు సిద్ధమైంది. ఈ సందర్భంగా ఆయన మీడియాకు వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఆ ఇంటర్వ్యూలలో సినిమా టాపిక్ తో పాటు రాజకీయాలు కూడా తెరపైకి వస్తున్నాయి. ఈ క్రమంలో ఈ విషయం చర్చకు వచ్చింది. ఏపీ రాజకీయాల్లో మీరు ఎటువైపు ఉంటారు, మీ comment ఏంటి అనే ప్రశ్నకు కళ్యాణ్ రామ్ ఆసక్తికర సమాధానమిచ్చారు. ఆ సమాధానం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దివంగత నందమూరి తారక రామారావు మనవళ్లుగా కళ్యాణ్ రామ్ కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ టీడీపీకే సపోర్ట్ చేయాలి. కానీ కళ్యాణ్ రామ్ తన ఇంటర్వ్యూలో నేరుగా ఆ మాట చెప్పలేదు. ఏ పార్టీ ఉంటామో ఆలోచించి చెబుతామని అన్నారు. దీంతో tdp శ్రేణులు కళ్యాణ్ రామ్ వ్యాఖ్యలపై ఫైర్ అవుతున్నారు. ఇందులో ఆలోచించడానికి ఏముందని కళ్యాణ్ రామ్ ఏపీ రాజకీయాల్లో ఏ పార్టీకైనా సపోర్ట్ చేయాల్సి వస్తే ఖచ్చితంగా అది tdp అయి ఉండాలని వారంటున్నారు. ఏ పార్టీ వైపు ఉంటామనే విషయమై తాను తన తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్ చర్చించుకొని ఓ నిర్ణయానికి వస్తామని ఎందుకు చెప్పారనేది చర్చనీయాంశంగా మారింది. అంతగా చర్చించాల్సిన అంశాలేముంటాయి? పోనీ చర్చించాకైనా tdp కాదని వేరే పార్టీకి వారు మద్దతు తెలపగలరా? ఈ ప్రశ్నలతో సోషల్ మీడియా హోరెత్తిపోతోంది. ఈ నేపథ్యంలో ఇంతకీ chandrababu కు నందమూరి ఫ్యామిలీ సపోర్ట్ ఉందా లేదా అనే దాకా చర్చలు సాగుతున్నాయి. ఆ మధ్య chandrababu వెక్కి వెక్కి ఏడ్చినప్పుడు నందమూరి ఆడపడుచును నిండు సభలో అవమానించారంటూ కుటుంబమంతా ప్రెస్ మీట్ పెట్టింది. జూనియర్ ఎన్టీఆర్ లాంటి వారు విడిగా వీడియోలు విడుదల చేశారు. ఇటీవల chandrababu జైలుకెళ్లినప్పుడు కూడా ఎక్కడా ఎలాంటి సందడి లేదు. బాలకృష్ణ, రామకృష్ణ ఆయన వెంట తిరిగినా వారే మొత్తం కుటుంబం కాదు. పురంధేశ్వరి తాపత్రయం చూస్తున్నా ఆమెను నందమూరి లెక్కలో వేసుకోలేం. దగ్గుబాటి ఫ్యామిలీ కోడలిగా చూడాల్సిందే. నందమూరి ఫ్యామిలీ పేరు బలంగా చెప్పుకునేది హరికృష్ణ కుటుంబం ఒక్కటే. హరికృష్ణ తనయులు కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే మూడో తరంలో ప్రజాభిమానం పొందారు. తాతకు తగ్గ మనవళ్లుగా సినిమాల్లో రాణిస్తున్నారు. మరి వారిద్దరి మద్దతు chandrababuకు ఉంటుందా ఉండదా అనే కోణంలో చర్చలు జరుగుతున్నాయి. ఈ అంశంపై వైసీపీ, tdp కామెంట్లను పక్కన పెడితే కళ్యాణ్ రామ్ వ్యాఖ్యలపై తీవ్ర చర్చ జరుగుతోంది. దీనిపై అధికారికంగా ఇంకా ఎవ్వరూ స్పందించలేదు. అటు tdp ఇటు వైసీపీ సానుభూతి పరులు మాత్రం ఒకరిపై మరొకరు కామెంట్ల వర్షం కురిపించుకుంటున్నారు.